హల్లెలూయా. దేవాది దేవుని నామమునకు అనేక వందనములు, స్తుతులు, స్తోత్రములు, సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక. మరి ఒక మంచి రోజులోనికి దేవుడు మనలందరినీ ప్రవేశపెట్టినాడు. అందును బట్టి ఆయనకు వందనాలు కలుగును గాక. అలాగే మీ అందరికి కూడా ఈ మంచి రోజులోనికి welcome. సామెతల గ్రంథము ఎనిమిది ముప్పై నాలుగులో జ్ఞానం ఈ విధంగా సెలవిస్తుందటండి. ప్రతిరోజు నా గడప ఎదుట కాచుకొని నా వాకిటి దగ్గర కూర్చుని నా బోధను వినువారు ధన్యులు అని. జ్ఞానము ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయన యందలి భయభక్తులు కలిగి జీవించుటయే జ్ఞానము. కనుక మన దైనందిన జీవితంలో మన బ్రతుకులు చక్కని మార్గములో, మంచి త్రోవల్లో, దేవునికి ఇష్టమైన మార్గంలో నడిపింపబడాలంటే ప్రతి దినము ప్రతి దినము మనము ఆయన యొక్క గడప ఎదుట కూర్చోవాలి. బైబిల్ ఎదుట కూర్చొని ఆయన యొక్క మాటలను మనము చదవాలి. ప్రభు వారు మనతో మాట్లాడుతున్న మాటలను మన హృదయంలో భద్రపరచుకోవాలి. అప్పుడే జ్ఞానం గలవాడు రాతి మీద తన ఇంటిని కట్టుకున్నట్లుగా మన బ్రతుకులు స్థిరముగా ఉంటాయి. కనుక ప్రభు యొక్క ఆజ్ఞలు త్రోసివేయకుండా ఈ రోజంతా ప్రభువా నీ లీడింగ్ నాకు కావాలి, నువ్వు నా తోడు ఉండాలి ప్రభువా, మీరు లేకుంటే నేను ఏది కూడా మంచిగా దాన్ని కంప్లీట్ చేయలేను. ప్రతి పనిలోనూ, ప్రతి ఆలోచనలోనూ, ప్రతి మార్గంలోనూ మీ సహాయం నాకు దయచేసి నడిపించమని ఆయన మీద మనం పూర్తిగా ఆధారపడదాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. అతి పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, అద్భుతాలు చేయువాడా, ఆశ్చర్యక్రియలు జరిగించువాడా, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడా, అల్ఫా ఒమేగా అనుదేవా, యుగాయుగములు రాజులకు రాజ ఏలుచున్నవాడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మీ ఊపిరి చేత నన్ను బ్రతికించి మీ జ్ఞానము చేత నేను మొరపెట్టుటకు మీరిచ్చినటువంటి ఈ సమయమును బట్టి మీకు వందనాలు చెల్లించుచున్నాను ప్రభా. అనేక మంది నాకైనా గనులైన వారు ఈ లోకమును విడిచి వెళ్ళి ఉండగా ప్రభువా, మీరు నన్ను జ్ఞాపకంలో ఉంచుకొని సజీవ లెక్కలో ఉంచి ప్రభువా నా ద్వారా స్తుతులను, స్తోత్రములను, నా యొక్క యాచనలను ప్రభువా, నా యొక్క కృతజ్ఞతను అంగీకరిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. విరిగి నలిగిన హృదయముతో ప్రభువా మీ సన్నిధిని మోకరిల్లి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరి ప్రార్థన ప్రభ ధూపము వలె మీ సన్నిధికి, మీ పాదముల వద్దకు ఎక్కి వచ్చును కాక ప్రభా. ఎవరెవరైతే తండ్రి ఏ యొక్క బలహీనతలతో ఉన్నారో, ఏ బాధలో, ఏ కన్నీటితో ఉన్నారో ప్రభువా, మరి ఏ పరిస్థితులు కూడా నడిపించబడుతూ ఒక విడుదల నాకు కావాలి ప్రభువా, మీ సహాయం ఉంటేనే నేను దాన్ని జయించగలను తండ్రి. ఈరోజు నాకు అట్టి జయమును దయచేయండి ప్రభు అని మీ పాదములు పట్టుకొని అడుగుచున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి ప్రభు. ఈ లోకంలో పాపమును జయించుటకు తండ్రి వాక్యమును, ఖడ్గమును, రక్షణను శిరస్త్రాణమును ధరించుకొని రక్షణ అను కవచములను ధరించి ప్రభు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ప్రభు యుద్ధమునకు సన్నద్ధమవు సైనికుని వలె ప్రభు సాతాను వేయుచున్న అగ్నిబాణములను ఎదుర్కొని ధైర్యమును దయచేయండి, జ్ఞానమును దయచేయండి ప్రభు. ఎవరికి అయితే జ్ఞానం కొదువుగోనేదో వాడు నన్ను అడగవలెను, నేను వారికి దయచేయదని సెలవిచ్చిన దేవుడు ప్రభు. ప్రభు ఎక్కడెక్కడ బలహీనతలతో బాధపడుచున్న వారున్నారు, అనారోగ్యంతో కృంగిపోయిన వారున్నారు, లేవనెత్తండి, ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. నీ సాక్షిగా వారిని నిలవబెట్టండి. అప్పుల సమస్యలతో ఉన్న వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. అధికమైన సామర్థ్యమును కలుగజేసి ప్రభువ వారన్ని అప్పులన్నీ కొట్టివేసి సమృద్ధిలోనికి నడిపించండి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. బిజినెస్ ఆపర్చునిటీ కొరకు, జాబ్స్ కొరకు ఎదురు చూస్తున్న వారికి తండ్రి నూరంతల ఫలితం దయచేయండి. అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అధికమైన మేలులు దయచేయి దేవుని నమ్మి ఉన్నామని విశ్వాసము కోల్పోకున్నట్లుగా వారి విశ్వాసమును బలపరచండి. వివాహములకు సిద్ధమవుతున్న బిడ్డలకు తండ్రి యేసయ్య మంచి వివాహములు జరుగునట్లుగా మీ చిత్తంలో వారి వివాహములు జరిగించండి. ప్రతి కుటుంబము ప్రేమ, శాంతి, సమాధానము వర్ధిల్లుటకు ప్రభువా మీ యొక్క ప్రేమను, క్షమాగుణాన్ని దయచేయండి ప్రభా. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలతో విడిపోతూ డివోర్స్ వరకు వెళ్తున్న వారిని మీ ప్రేమలో ఐక్యపరచండి తండ్రి. వారి కుటుంబం ద్వారా మీరు మహిమపరచబడలాగున మీ సాక్షులుగా నిలబడండి. మూయబడిన ప్రతి గర్భమును తెరవండి. సంతోషకరమైన, సమాధానకరమైన తండ్రి ఈ యొక్క జనరేషన్కు కావలసినటువంటి సేవకులుగా వారి యొక్క బిడ్డలు వర్ధిల్లుదురు కాక. న్యూ అకాడమిక్స్లో జాయిన్ అవుతున్న ప్రతి విద్యార్థిని దీవించి ఆశీర్వదించండి ప్రభు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారికి జ్ఞానమును దయచేయండి ప్రభు. కొదవలతో, లేములతో దీనస్థితిలో ఉన్న దీనులను పెంట కుప్పల మీద నుంచి పైకెత్తు దేవా. ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను, సహాయం చేయండి తండ్రి. ఆత్మీయ జీవితంలో బలహీనులుగా ఉంటూ ప్రభు మాటి మాటికి పడిపోవచ్చు, మొదటి ప్రేమ నుండి దూరం అవుతున్న ప్రతి ఒక్కరిని తండ్రి లేవనెత్తండి ప్రభు. వారు విశ్వాసంలో ఎదుగుటకు సహాయం చేయండి. పరిశుద్ధాత్ముడ వారిలో క్రియ చేయండి తండ్రి. ప్రతి విషయమందును మా కొరకు దేవుడు సమస్తాన్ని సమకూర్చి జరిగించుచున్నాడని శోధనలోను, బాధలలోను, సమృద్ధిలోను, లేమిలోను తండ్రి మీలో నిలకడగా నిలబడే సహాయాన్ని దయచేయండి తండ్రి. నా దేవుడు కొండలకును లోయలకును దేవుడని ప్రభువ గట్టి విశ్వాసమును దయచేయండి. సంఘములు, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్యంతని ఆశీర్వదించండి తండ్రి. ఈ దినమంతయు మీ కాపుదలను దయచేసి ప్రతి విషయంలోనూ జయమును దయచేసి శోధనలో నుంచి పొంచి ఉన్న ప్రతి ప్రమాదముల నుంచి మీ యొక్క దూతలను కంచెగా ఉంచి కాపాడి సాయం సమయం వరకు మీ యొక్క రెక్కనీళ్ళలో దాచి మరలా మీ సన్నిధిని మోకరిల్లు వరకు మీ కృపలో కాచి కాపాడమని నా ప్రభువును, నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.
God bless you all. Have a good day.